హాయ్ అండి, welcome to laxmisivatirupati channel. ఈరోజు హర్ష ప్రసన్న వాళ్ళు చదివే స్కూల్లో కార్నివల్ సెలబ్రేషన్ ఉంది. దానికోసం అని చెప్పేసి పిల్లల్ని ఒక రకమైన డ్రెస్ కోడ్లో రెడీ చేసి పంపించమన్నారు. హర్షకేమో white and yellow colour track pant వేసి రెడీ చేసి పంపించమన్నారు. ప్రసన్నకేమో బ్లాక్ మ్యాన్ డ్రెస్ వేసి పంపించమన్నారు. రెడీ చేశాను, ఎలా ఉన్నారో ఖచ్చితంగా చెప్పండి. వీడియో ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. వీడియో చాలా బాగా వచ్చింది, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. రండి పిల్లల్ని చూద్దాం. ఇదిగో చూసారా, ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఆ ట్రాక్ ప్యాంట్ కోసం తిరుపతి మొత్తం వెతికేసాను తెలుసా. అసలు ఎల్లో కలర్ చాలా కష్టమైపోయింది దొరకడం. మొత్తానికి అయితే దొరికింది, బాగా సెట్ అయింది. ఇక ప్రసన్నకు వచ్చేసి ఏ డ్రెస్ వేసినా బాగానే సెట్ అవుతుంది, ఆ పిల్ల కొంచెం బొద్దుగా ఉంటది కాబట్టి. సో ఇలా అయితే రెడీ చేశాను. హాయ్ చెప్పండి హర్ష.
హాయ్.
బాగుంది కదా. ఇక మరి స్కూల్కి బయలుదేరుతున్నాము. ఫస్ట్ పిల్లల్ని వదిలేసి తర్వాత పేరెంట్స్ని రెడీ అయ్యి రమ్మన్నారు కాబట్టి ఫస్ట్ అయితే వీళ్ళని వదిలేస్తున్నాను. తర్వాత మేము రెడీ అయ్యి వెళ్తాము. ఎలా జరిగింది ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు మర్చిపోకుండా చూడండి. పిల్లలు అయితే రెడీ అయిపోయారు. వాళ్ళ డాడీ తీసుకెళ్ళడానికి కింద వెయిట్ చేస్తున్నారనమాట. లంచ్ డిన్నర్ అక్కడే అని చెప్పారు కానీ ఇంకా డిన్నర్ టైం దాకా అయితే పిల్లల్ని ఉంచలేము. లంచ్ టైం దాకా పిల్లల్ని ఉంచేసి సెలబ్రేషన్ మేము కూడా చూసేసి <laughs> లంచ్ చేయించేసి వచ్చేద్దాం అనుకుంటున్నాము. ఈ రోజైతే అసలు లంచ్ బాక్స్లు పెట్టొద్దన్నారు, కానీ పిల్లలు అంతవరకు అయితే ఆకలితో ఉండలేరు కదా, అందుకని చెప్పేసి లంచ్ బ్యాగ్లు అయితే పెట్టేశాను. తింటే తిని, లేదంటే ఒక రోజుకి వేస్ట్ అయితే అవని. మళ్ళీ 1 గంటకి లంచ్ టైం ఇచ్చారు కార్నివల్ ఇన్విటేషన్లో. కాకపోతే అప్పటి వరకు పిల్లలు ఉండలేరు కదా. బాయ్ నాన్న చేస్తున్నారు, ఓకేనా? బాయ్. నీకే మ్యామ్ చెప్పు డ్రెస్ మార్చమని చెప్పి. బాయ్. పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు, ఇక మేము రెడీ అయ్యి వెళ్ళాల్సి ఉందన్నమాట.
పిల్లల్ని అయితే రెడీ చేసి పంపించాను, ఇంక మేము రెడీ అయ్యి వెళ్ళాలి. ఇది డిపిఎస్ స్కూల్ వాళ్ళు మాకు పంపించిన ఇన్విటేషన్ కార్డ్ అనమాట. రెడీ అయిపోయాము, ఇంక వెళ్దామని చెప్పేసి వెళ్ళే టైంలో మా ఆయనేమో లైవ్ పెట్టారంట డిపిఎస్ స్కూల్ వాళ్ళు, ఒకసారి చూసి వెళ్దామని చెప్పేసి టీవీ ఆన్ చేసి లైవ్ పెట్టారు. నాకు నిజంగా షాక్ అయిపోయాను. ఫస్ట్ టైం అనమాట డిపిఎస్ స్కూల్ వాళ్ళది లైవ్ చూడడము. మా టీవీలో లైవ్ చూస్తేనే ఎంత బాగుంది కదా, ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకెంత బాగుంటుందో అని చెప్పేసి సరే కాసేపు చూసేసి వెళ్దాము పిల్లలు లైవ్, అక్కడికి వెళ్ళినాక ఇంత దగ్గర నుంచి చూడడానికి అవుతుందో లేదో అని చెప్పేసి కాసేపు అయితే మా ఆయన నేను చూసుకుని ఉండిపోయాం.
బాగా బాగా సినిమాలు బాగా అడిక్ట్ అయ్యారు మీరు, అర్థమవుతుంది నాకు. సో ఆరాధ్య, మీకు తెలిసిన పాట ఏదన్నా కొంచెం పాడాలి, ఓకేనా? రెడీనా? యా. ఒకసారి ఆరాధ్యకి గట్టిగా చప్పట్లు.
బాగుంది కదా టీవీలో లైవ్ చూడడం, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా రెడీ అయి బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇది డిపిఎస్ స్కూల్లో కట్టిన లైటింగ్ సెటప్ అన్నమాట. నేను ముందు రోజు తీసుకున్నాను, మీకు చూపిద్దామని చెప్పేసి. ఆ లైటింగ్ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియో కూడా ఇందులో పెడుతున్నాను. అది అక్కడ చూసారా, కార్నివల్ సెలబ్రేషన్ అని చెప్పేసి బోర్డు పెట్టారు. నాకైతే లైటింగ్ చాలా బాగా నచ్చిందబ్బా. ఈ లైటింగ్తో పాటు ఈ లైటింగ్ చుట్టూ జనాలు ఉంటే ఇంకా బాగుంటుంది కదా అనిపించింది నాకు ముందు రోజు వీడియో తీసినప్పుడు. స్కూల్ మొత్తం అణువణువు విద్యుత్ దీపాలంకరణతో అద్దరు కొట్టేశారు. అసలు ఎటు చూసినా విద్యుత్ దీపాలంకరణే. ఇప్పుడు పగల్లోనే ఇలా ఉంది అంటే ఇంకా రాత్రులు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. అదిగో స్టేజ్ అక్కడ కనిపిస్తుంది కదా, అదే స్టేజు. ఇక్కడ మనకి ఆడిటోరియంలోనూ పెట్టారు, అలాగే బయట కూడా చాలా పెద్ద స్టేజ్ కట్టారు. ఎవరికి ఎక్కడ నచ్చితే అక్కడ పర్ఫార్మెన్స్ చేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. చిన్నపిల్లలకేమో మరీ స్టేజ్ ఎక్కి అక్కడ పర్ఫామ్ చేయలేరు కాబట్టి LKG, UKG, first standard, second standard పిల్లలకి ఆడిటోరియంలో గేమ్స్ అవి కండక్ట్ చేయడానికి వాళ్ళు సింపుల్గా ఈజీగా పార్టిసిపేట్ చేయడానికి ఏర్పాటు చేశారు. ఇక పెద్దవాళ్ళకి వచ్చేసి స్టేజ్ కట్టారనమాట. సెలబ్రేషన్ అంటే నార్మల్గా పెద్దవాళ్ళు పిల్లలు వచ్చి పిల్లలు పర్ఫార్మెన్స్ చూస్తారేమో, ఏదో సింపుల్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఈ రేంజ్లో ఉంటుందని అనుకోలేదు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి వీలుగా గేమ్స్ అవి చాలా వరకు తెప్పించారు. ఒక ఎలా అంటే జాతరలాగా, జాతర లాగా ఏంటి జాతరే అనుకోవాలి, అంత అద్భుతంగా ఉంది. అసలు ఒక స్కూల్ కార్నివల్ సెలబ్రేషన్ లాగా అయితే లేదు, ఇది నిజంగానే ఒక సంబరంలో అన్ని తెచ్చి పెడతారు కదా అలా ఉంది. మా ఆయన అయితే ఇంకా పిల్లల్ని లోపలికి పంపించేసి ప్రసన్న పైకి కిందకి గెంతుతా ఉంటే చూసి మురిసిపోతున్నారు. కూతురంటే మహా పిచ్చి అనమాట, దగ్గరుండి గమనిస్తున్నారు అది పడిపోతుంది. లాస్ట్ టైం అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు జాతరలో ఇవన్నీ చూశాను, మళ్ళీ ఇప్పుడు చూసే అదృష్టం పట్టినట్టుంది నాకు. ఇలాంటివంటే భలే ఇష్టం. ఒకవైపు ప్రసన్న ఏమో గెంతుతా ఉంటే ఇంకోవైపు ఏమో హర్ష ఆ కార్లు తిరిగేదా. మా ఆడపడుచు వాళ్ళ పాప లోపల గెంతుతూ ఉంటే చూసి ఎంతో మురిసిపోతుంది. నాకు ఆ పాప ఆనందాన్ని చూసి మా ఆడపడుచు సంతోషపడేదానికంటే మా ఆడపడుచు సంతోషంగా ఉందనే విషయాన్ని చూసి నాకు ఇంకా సంతోషంగా అనిపించింది. హర్ష లోపలికి వెళ్ళి అక్కడ చెల్లిలాగా నువ్వు గెంతరా అంటే గెంతనన్నాడు, కారే ఎక్కుతానన్నాడు. ఇంకా అందుకని అదే ఎక్కించి కాసేపు అక్కడే ఉండి వాడు ఎంజాయ్ చేసేదాకా చూసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొక గేమ్ పెట్టారు పక్కనే. అదేంటంటే వాటర్లోని బాల్స్ అవి పెట్టారు. ఆ బాల్స్లో మనం నుంచోనో కూర్చోనో ఆడుకోవచ్చు. అదిగో చూసారా ఎంత బాగుందో. నాకైతే ఒకసారి దాన్ని టచ్ చేయాలనిపించింది. సరే టచ్ చేయడం ఎందుకు, ఇలా నెడదాం ఎంత లేదు చూద్దామని నెట్టి చూస్తే వెళ్ళింది, చాలా ఈజీగానే మూవ్ అవుతుంది. ఎక్కుదాం అనుకున్నాను కానీ శారీలో రాకుండా డ్రెస్లో వచ్చుంటే ఖచ్చితంగా ఎక్కువ ఉంటాను. ఇది పెద్దవాళ్ళకి కూడా ఎలా ఉంది, కానీ శారీ అవడం వల్ల ఎందుకులే ఈ శారీ మెయింటైన్ చేయడం కష్టం, ఇంకా అందులో ఎక్కితే ఇంకా కష్టపడాలి, అవసరం లేదని చెప్పేసి పక్కనే మళ్ళీ ఈ కార్లు ఆడుకునేది ఇలా ఉందన్నమాట, రౌండ్గా తిరిగి వచ్చేది. ప్రసన్న హర్ష ఎక్కుతానని గోల్ చేశారు. ఇంకా ప్రసన్నాని హర్షాని అలాగే మా ఆడపడుచు వాళ్ళ పాప వర్షితాన్ని కూడా ఎక్కించేసి ఒకసారి అలా తిప్పుకొద్దాం అని చెప్పేసి ఆ పాపని పక్కనే ఇంకో పెద్ద పాప ఉంది, ఆ పాపకు అప్పచెప్పి ఇలా ఎక్కించిన తర్వాత సడన్ గా ఏమైందంటే వాళ్ళు అలా తిరుగుతూ ఉన్న టైంలో ఆ మొత్తం ఈ ట్రైన్ కి, ఈ బొమ్మ ట్రైన్ కి హర్ష ప్రసన్న కూర్చున్నదే మెయిన్ ఇంజిన్ అనమాట. అదేమైందంటే దాని నుంచి విడిపోయి సడన్ గా ముందుకు వచ్చేసింది. చూడండి చూపిస్తాను, కొంచెం ముందుకెళ్తే అది సడన్ గా ఇలా ముందుకు వచ్చేసింది. నాకైతే ఒకసారిగా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఒకవేళ కానీ అది ఎలాంటిది కాకుండా ఎత్తు పల్లాలుగా ఉండి ఇంకోటి ఉంటది కదా ఇలాంటి దాంట్లో, అలాంటిదైతే ఏంటి పరిస్థితి అని ఎన్ని రకాలుగా ఆలోచించింది నా మైండ్. అదిగో చూసారా, దాని నుంచి విడిపోయి చాలా ఫాస్ట్గా రౌండ్గా దానికన్నా ముందు తిరిగి వచ్చి దాన్ని గుద్దుకుంది అనమాట. నాకైతే టెన్షన్ వచ్చేసింది. అప్పుడు మళ్ళీ ఆయన ఏమో పట్టుకొని ఆపి దాన్ని మళ్ళీ గట్టిగా సెట్ చేసి ఒకసారి చూసి మళ్ళీ స్టార్ట్ చేయమంటారా అనేసి అడిగారు. సరే స్టార్ట్ చేయండి అని చెప్పేసి మా ఆయన భయపడకుండా, నేనైతే భయపడ్డాను, దించేద్దాం అనుకున్నాను. మా ఆయన ఏం కాదులే అలాంటివన్నీ కామన్, ఇది చిన్నదే కదా అని చెప్పేసి నాకు ధైర్యం చెప్పారు. కానీ చాలాసేపు నేను అదే ఆలోచించుకుని ఉండిపోయాను. ఆ తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి తిప్పడం స్టార్ట్ చేశారు 2 సార్లు. ఈ స్కూల్ కార్నివల్ సెలబ్రేషన్ ఏమో కానీ ఇది ఒక రకమైన జాతరలాగా, ఎగ్జిబిషన్ లాగా పిల్లలందరూ భలే ఎంజాయ్ చేశారు. మా ప్రసన్న కన్నా మా ఆడపడుచు వాళ్ళ పాప వర్షి అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేసింది. ప్రసన్న అయితే ఇంకా రాను అక్కడే ఉంటానని చాలా వారం చేసింది. వాళ్ళ డాడీ ఏమో సరే ఇంకో దగ్గరికి వెళ్దాం రండి అని చెప్పేసి బలవంతం. దీని పక్కనే ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఇంకొక గేమ్ పెట్టారు. అదిగో చూసారు కదా, ఈ గేమ్ మీకు తెలిసే ఉంటది. దానిపైన మనం ఎక్కితే అది రౌండ్ గా తిరుగుతుంది. ఇది పెద్దవాళ్ళు కూడా ఆడొచ్చు. నేను ఏం ఆడదామన్నా ఏం చేద్దామన్నా శారీ కోఆపరేట్ చేయదు కాబట్టి అన్ని కామ్గా చూసుకొని వచ్చేసాను. మా ఆయన ఆడమంటే లేదు నేను పిల్లల్ని ఆడిపిస్తాను అని చెప్పేసి పిల్లలతోనే ఉండిపోయారు. ఇంకోవైపు తిండికి సంబంధించినవన్నీ పెట్టారనమాట. A to Z అన్నీ కూడా, ఐస్ క్రీమ్ దగ్గర నుంచి పాప్కార్న్ దాకా, జ్యూసుల వరకు, పిజ్జాల నుంచి సమోసాల వరకు, కూల్ డ్రింక్స్, ఫ్రూట్ జ్యూసెస్ అన్నీ ఉన్నాయి. అబ్బా పిల్లలకి ఏం కావాలన్నా కొనుక్కుని తినేలాగా ఎంజాయ్ చేసేలాగా అన్నీ పెట్టారు. అసలు నాకు ఇది ఈ రోజు అయితే స్కూల్ లాగే అనిపించలేదు అనమాట. మా ఆయన ఏమో ఇంకా అందరూ పిల్లలందరూ పాప్కార్న్ కావాలంటే మా ఆడపడుచు వాళ్ళ పిల్లలకి ఇంకా మా పిల్లలకి కొనేసి ఇచ్చారనమాట. అవి ఎవరైనా వచ్చిన వెంటనే వెళ్ళి స్టేజ్ ఆడిటోరియం చూసి వస్తారు. కానీ మేమైతే ఫస్ట్ ఫస్ట్ పిల్లలు ఆడిపించాలి అని అన్నారని మేము డైరెక్ట్గా క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళి మా పిల్లల్ని తెచ్చేసుకొని ఇంకా అక్కడ ఉండేవన్నీ కూడా గేమ్స్ అన్నీ ఆడిపించేసి వాళ్ళు కావాల్సినవన్నీ తినేవన్నీ కొనిపించేసి ఆ తర్వాత వాళ్ళు అవి తినుకుంటూ ఇంకా స్టేజ్ దగ్గర కూర్చుంటారని చెప్పి తర్వాత స్టేజ్ దగ్గరికి అయితే వచ్చాం. అదిగో చూసారా ఎంత పెద్ద స్టేజ్ కట్టారో. దూరానికి చిన్నదానిలో కనిపిస్తుంది కానీ దగ్గరికి చాలా పెద్దదిగా ఉంది. ఇంక ఇవన్నీ గేమ్స్ అన్ని ఆడిగేసి శుభ్రంగా తిరిగేసి వచ్చేసరికి కొంచెం ఆకలిగా అనిపించింది. ఇంకెలాగో మధ్యాహ్నం లంచ్ ఇక్కడే, నైట్కి డిన్నర్ ఇక్కడే అన్నారు కాబట్టి ముందు భోంచేసి తర్వాత స్టేజ్ దగ్గర నిదానంగా కూర్చుందామని చెప్పేసి ఇక్కడ స్కూల్లోనే క్యాంటీన్ ఉంది, ఇక్కడే భోజనాలు పెడుతున్నారు, సరే తిందామని చెప్పేసి అయితే వచ్చాము.
మెను అయితే చాలా చిన్నదే అని చెప్పాలి, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా పెద్దదని చెప్పాలి. టేస్ట్ అయితే అదిరిపోయింది. కర్డ్ రైస్ నెక్స్ట్ వచ్చేసి సాంబార్. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ అందరం కలిసి ఒకే చోట కూర్చొని హ్యాపీగా తినుకొని ఎంజాయ్ చేసుకున్నాము. ఒక విధంగా చెప్పాలంటే మా ఆడపడుచు ఈరోజు చాన్నాళ్ళ తర్వాత, అంటే తనకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఇప్పటి వరకు తన మొహంలో నేను ఈరోజు చిన్నగా నవ్వు చూశాను. నాకు చాలా బాగా అనిపించింది నిజంగా. ఇంకొంచెం హ్యాపీగా ఉంటే బాగుండు, ఇంకా ఎక్కువగా హ్యాపీగా ఉంచే సిచ్యువేషన్లు ఈరోజు ఆ పిల్లకి ఎదురైతే బాగుండు అని అనిపించింది. తినేసాక వెళ్ళి స్టేజ్ దగ్గర కూర్చొని బాగా ఎంజాయ్ చేద్దాం, పిల్లల పర్ఫార్మెన్స్ చూద్దాం అని చెప్పేసి వెళ్ళి కూర్చున్నాము. కూర్చోగానే అక్కడ పేరెంట్స్ కి ఒక గేమ్ కండక్ట్ చేశారు. ఒక వాలీబాల్ తీసుకొని పేరెంట్స్ అందరికి విసురుకున్నప్పుడు ఎక్కడ ఆగితే వాళ్ళు వచ్చి ఏదో ఒక పర్ఫార్మెన్స్ చేయాలని చెప్పేసి అన్నారు. సరేలే, నా దాకా వచ్చేసరికి చాలా లేట్ అయిపోద్ది, పర్వాలేదులే అనేసి నిదానంగా ఉంటే ఫాస్ట్ ఫాస్ట్ గా విసిరేయడాన్ని నా దగ్గరికి వచ్చి ఆగింది, కరెంట్ ఆగిపోయింది.
రండి, రండి, రండి. మొత్తానికి పొద్దు నుంచి ఇప్పటిదాకా స్టూడెంట్స్ స్టూడెంట్స్ స్టూడెంట్స్, అలాంటిది ఇప్పుడు పేరెంట్ వచ్చారు స్టేజ్ పైకి. మీ పేరండి? ఓకే.
ఓకే, మ్యామ్ కు కొంచెం కన్సెషన్ ఇద్దాము. మేడం డాన్స్ చేయలేదట, పాట పాడతారట.
అయితే ఓకే, మైక్ ఇచ్చేసింది మేడంకి.
ఓకే.
ఏ మేడం మాట్లాడతారు? ఇంకా అందరినీ పిలిపించారు చెప్పండి.
నాగార్జున గారు, తర్వాత మీ కాంపిటీషన్ వచ్చేస్తుంది మేడము.
లేదు, మేడం గారు పాడేస్తారు ఇప్పుడు. ఫస్ట్ పాడేసిన తర్వాత దాన్ని మీ పేరు చెప్పి అలాగే పాట పాడండి.
ఓకే.
మీరు కిందకి దిగకూడదండి, కిందకి దిగితే fine. Ready, 3, 2, 1, start. Madam song start చేస్తారు.
ఆనతి నీయరా హరా సన్నతి చేయగా సమ్మతి నీయరా దొరా ఆనతి నీయరా హరా శంకరా శంకించకురా వంక జాబిలిని జడను ముడుచుకొని విసపు నాగులను చంకనెత్తుకొని నిలకడ నెరుగన్ గంగ నేలి ఏ కంట నొక్క కడగంట చూపు కడనీయవేమి నీ కరుణను సేవించుకుందురా ఆనతి నీయరా హరా సన్నతి చేయగా సమ్మతి నీయరా దొరా ఆనతి నీయరా హరా.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
వావ్.
మీకు మ్యారేజ్ అయిందా అండి? అయిందా? మీ ఆయన ఆడిపించారా మీకు? వాళ్ళ ఆయన ఆడిపించారు కాబట్టి స్టేజ్ పైకి వచ్చారు. గట్టిగా చెప్పండి మేడం గారికి హుషారుగా. అలాగే.
బాల్ నా దగ్గర ఆగినప్పుడే చాలా టెన్షన్ పడిపోయాను. నేను రాను అని మొండికేస్తే యాంకర్ ఏమో స్టేజ్ దిగి నా దగ్గరికి వచ్చేసారు రమ్మని చెప్పి. నాకు చాలా టెన్షన్ వచ్చింది. ఏదైనా కొత్తగా స్టేజ్ ఎక్కి పాడేటప్పుడు ఎవరికైనా వణుకు వస్తుంది కదా, అలాంటి వణుకులోనే ఏదో వచ్చి రానట్టుగా పాడేశాను అనమాట. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలా చూస్తూ ఉండగానే చీకటి పడిపోయింది. చీకటి పడగానే లైటింగ్ షో, అలాగే ఫైర్ క్యాంప్ లాగా ఒక ఫైర్ ని పెట్టారు. అక్కడ పిల్లలు, పేరెంట్స్ అందరూ భలే ఎంజాయ్ చేశారు. నాకైతే ఈ రోజు అసలు స్కూల్ ఫెస్టివల్ లా అనిపించలేదు, ఒక పండగలాగా అనిపించింది. ఇంకా నైట్ అయ్యేసరికి ఈ విద్యుత్ దీపాలంకరణ ఇంకా రెట్టింపు మంచి బాగా అనిపించింది. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళి డిన్నర్ చేద్దామని స్కూల్లో అయితే డిన్నర్ చేయలేదు. చాలా వరకు ఇంకా కొన్ని వీడియోస్ కవర్ చేయలేకపోయాను, ఇంకా ఉన్న వరకు చేశాను. ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. నాకైతే ఫెస్టివల్ లాగా అనిపించింది, అస్సలు స్కూల్ ఫంక్షన్ లా అనిపించలేదు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.